Hi, hello, welcome back to our channel. ఈరోజు మనం ఒక లేటెస్ట్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అది వినబోయే ముందు మీరంతా కూడా మన ఛానల్ని ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మంచి మంచి టాపిక్లతో మీ ముందుకు వస్తాను. ఇక మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. రాజివ్ యువ వికాసం నిబంధనల సడలింపు, సర్టిఫికేట్ లేకున్నా అప్లై చేసుకోవచ్చు. ఇక రాజివ్ యువ వికాసం అయిందంటే చాలామందికి అప్లై చేసుకోవడానికి మరి ఇన్కమ్ సర్టిఫికేట్ లేదని ఇంకా అప్పటికప్పుడే వాళ్ళు అప్లై చేసుకొని మరి పెడతా ఉన్నారు. ఈ సేవలో అప్లై చేస్తూ ఉన్నారు, మరి మండల ఆఫీసులలో ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ ఒకటేసారి వచ్చేసరికి అక్కడ కుప్పలు కుప్పలు అయిపోయి అక్కడ సర్వర్లు కూడా బిజీ అయిపోతున్నాయి. దానివల్ల మరి రాజివ్ యువ వికాసం చాలామందికి అందలేకపోతుంది. దానికోసం మరి ఈ యొక్క రాజివ్ యువ వికాసం అనే పథకాన్ని సర్కార్ వాళ్ళు దీన్ని మరి కొద్దిగా మార్పులు అనేటివి చేశారు. అవి ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. రాజివ్ యువ వికాసం పథకానికి రేషన్ కార్డుతో దరఖాస్తు చేసుకోవచ్చని తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేసింది. అప్లికేషన్లో భాగంగా ఖచ్చితంగా ఆదాయ ధృవపత్రం కావాలని మొన్నటి వరకు అడిగారు. దీంతో ఆదాయ ధృవపత్రాల కోసం కుప్పలు తెప్పలుగా దరఖాస్తులు రావడంతో ఆయా తహసీల్దార్ కార్యాలయంలో సర్వర్ బిజీగా మారింది. రేషన్ కార్డు ఉంటే చాలు. సర్వర్ బిజీగా మారడంతో ధృవపత్రాల జారీ చాలా నెమ్మదిగా కొనసాగుతుంది. ఆదాయ ధృవపత్రాల కోసం దరఖాస్తుదారులు ఇబ్బందులు తలెత్తుతున్న సందర్భంలో స్పందించిన సర్కారు తెల్ల కార్డు దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు ప్రకటించింది. మరోవైపు దరఖాస్తుల స్వీకరణ గడువును 14 తేదీ వరకు పొడిగించింది. రేషన్ కార్డు లేనివారు, రేషన్ కార్డులు ఉన్నవారు దరఖాస్తులో నెంబర్ పొందుపరిస్తే సరిపోతుంది. లేనివారు మాత్రం తప్పకుండా ఆదాయ ధృవీకరణ పత్రాన్ని సమర్పించాల్సిందే. గత 3 రోజులుగా ఆదాయ ధృవపత్రం కోసం లేకున్నా దరఖాస్తుల స్వీకరణ కొనసాగుతోంది. ఈడబ్ల్యూఎస్ వారికి, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలను కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. మీరు కూడా రేషన్ కార్డు ఉన్నట్లయితే నేరుగా దరఖాస్తు చేసుకోవచ్చు. లేదంటే ఆదాయ ధృవపత్రం జత చేయాల్సి ఉంటుంది. ఈ పథకానికి ఎంపికైన వారికి 1,00,000 నుంచి 4 లక్షల వరకు రుణాలు రాయితీపై అందియనున్నారు. యువతకు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వం వర్గాలు పేర్కొంటున్నారు. ఇదండి ఈరోజు న్యూస్. ఎందుకంటే చాలామంది అప్లై చేసినారు, మరి వాళ్ళకి కొంతమందికి రేషన్ కార్డు లేదు, కొంతమందికి ఇంకా మరి ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా లేదు. దీనివల్ల ఇబ్బందులు తలెత్తుతున్నాయి. దానికోసం ఏం చేశారంటే ఎవరైతే మరి ఇన్కమ్ సర్టిఫికేట్కి అప్లై చేసి ఉంటున్నారో వారు ఆ నెంబర్ వేస్తే సరిపోతుందని మరి ఈ యొక్క ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇంకా ఈ పథకాన్ని కూడా ఇంకా ఇప్పుడు ఏప్రిల్ 5 వరకే అని మొన్నటి వరకు అన్నారు. కానీ దీన్ని ఇంకా పొడిగించి 14 తారీఖు వరకు పొడిగించారు. ఈ యొక్క రాజీవ్ వికాస్ పథకాన్ని. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని వినియోగించుకోవాలని గవర్నమెంట్ అయితే మరి చెప్తా ఉంది. ఎందుకంటే యువత చాలామంది నిరుద్యోగులుగా ఉండిపోకుండా ఏదో ఒకటి వాళ్ళు బిజినెస్ చేసుకొని వాళ్ళ సొంత కాళ్ళపైన వాళ్ళు నిలబడాలని ఈ యొక్క ప్రభుత్వం అయితే యోచిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క మరి ఏదైతే రాజివ్ యువ వికాసం ఉందో దీన్ని అప్లై చేసుకొని వారు వారి యొక్క నైపుణ్యాలను బయటకు తీసి వాళ్ళు మరి అభివృద్ధి పొందాలని ప్రభుత్వం అయితే మరి కోరుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఇంకా ఈ రాజివ్ యువ వికాసం పథకానికి ఈ నెల 14 వరకు పొడిగించారు. అందరికీ అప్లై చేసుకోండి. ఈ వీడియో ఇంకా ఎవరికైతే తెలియదో వారికి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ ఎవరైతే చేసుకోలేదో వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.